ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి కామ్రేడ్ గిరిప్రసాద్ గారు. కామ్రేడ్ గిరిప్రసాద్ గారు ఆనాడు నిజాం రాచరిక పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహత్తర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కూడా ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాడు. ఇవాళ గిరిప్రసాద్ గారి వర్ధంతిని మనం ఎందుకు జరుపుకుంటున్నామో ఇందాక కామ్రేడ్ సురేష్ గారు చెప్పారు. మన పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ఈ వంద సంవత్సరాల చరిత్రలో ఈ ఉద్యమం కోసం అనేకమైనటువంటి తమ జీవితాలనే త్యాగం చేసినటువంటి గిరిప్రసాద్ గారు లాంటి అనేక అమరవీరుల యొక్క స్ఫూర్తితోటి భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేదానికోసం ఇవాళ ఉన్నటువంటి ఈ తరం మనం అందరం కృషి చేయటమే ఈ అమరవీరులకు అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళి. కమ్యూనిస్టు ఉద్యమం నారాయణ గారు, సాంబశివరావు గారు చెప్పారు, ఇవాళ ఉద్యమం ఐక్యత కావాల్సినటువంటి అవసరాన్ని. ఆనాడు కమ్యూనిస్టు ఉద్యమం చీలిన సందర్భంలో ఒక నామమాత్రంగా ఉన్నటువంటి సిపిఐ పార్టీని ఈ జిల్లాలో ఒక బలమైనటువంటి పార్టీగా నాలుగు అసెంబ్లీలు, రెండు పార్లమెంటు స్థానాల్ని గెలిచేటువంటి స్థాయికి తీసుకురావటంలో కామ్రేడ్ గిరిప్రసాద్ గారు, కామ్రేడ్ పువ్వాడ గారు, కామ్రేడ్ రజవేలి గారు వీళ్ళందరి కృషి మనం అందరం ఇవాళ గుర్తు చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ జిల్లా గిరిజన ప్రాంతం అనేకమైనటువంటి జిల్లా, అటవీ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి గిరిజనుల సమస్యల మీద పోరాటాలు నిర్వహించి అనేకమైనటువంటి భూ పోరాటాలు నిర్వహించి పేద ప్రజలకి కొన్ని వేల ఎకరాలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాల పేదలకు పంచినటువంటి చరిత్ర మన పార్టీది. ఇవాళ కామ్రేడ్ గిరిప్రసాద్ గారు అపారమైనటువంటి మేధావి. గిరిప్రసాద్ గారు స్టేట్మెంట్ ఏమిస్తాడో అని మన పార్టీ వాళ్ళే కాకుండా ప్రజలు, ఇతర రాజకీయ పార్టీలు కూడా చూసి ఒక రాజకీయాల్ని ప్రభావితం చేసేటువంటి ఒక మంచి వక్తగా ఆయనకి పేరుంది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కాంగ్రెస్లకు వ్యతిరేకంగా మూడో ఫ్రంట్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మూడో ఫ్రంట్ని ఏర్పాటు చేసి ఒక క్రియాశీలకంగా ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసి దాన్ని ముందుకు తీసుకోవటంలో కూడా కామ్రేడ్ గిరిప్రసాద్ గారి పాత్ర కీలకమైంది. ఆ తర్వాత ఆయన ఎప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఎత్తుగడలు ఉండాలి, అటువంటి ఎత్తుగడలేసి ఒకనొక సందర్భంలో దాని నుంచి వెనక్కి మళ్ళీ పార్టీ నిలబెట్టడంలో కూడా ఆయన ఒక చాకచక్యంగా ప్రదర్శన చేసి కమ్యూనిస్ట్ పార్టీ నిలబెట్టడంలో ఆయన అటువంటి ప్రదర్శన చూపాడు. ఇవాళ చాలా మంది గ్రామ పంచాయతీ సర్పంచుల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చూస్తున్నాం. ఇవాళ ఏ పార్టీలో ఉంటారో, రేపు ఏ పార్టీలో ఉంటారో, ఈ పదవి ఉంటే చాలని ఇవాళ రాజకీయ విలువలు దిగజారుతున్నటువంటి పరిస్థితుల్లో కాబట్టి గిరిప్రసాద్ గారిని గుర్తు చేసుకోవాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినాదం ఇచ్చి కమ్యూనిస్ట్ పార్టీని పిలిపించి విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కోసం ఎమ్మెల్యే రాజీనామా చేయాలంటే ఎమ్మెల్యే పదవిని తృణప్రాయంగా వదిలేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ గిరిప్రసాద్ గారు. అందుకే మనందరికీ ఆయన ఆదర్శంగా ఉండాలి. కామ్రేడ్ గిరిప్రసాద్ గారు ఆయన అనేక సందర్భాల్లో విద్యార్థి దశ నుంచి కూడా చూశాం. ఒక సమావేశంలో ఆనాడే చెప్పాడు, ఆనాడు ఖమ్మం జిల్లాలో బీజేపీ కానీ బీజేపీ ప్రభావం లేనటువంటి సందర్భాల్లో కూడా భవిష్యత్తులో బీజేపీ పెరిగితే, మతోన్మాదం పెరిగితే ఈ దేశానికి ఎటువంటి ప్రమాదం వస్తుందో ఆయన ముందే ఊహించి అనేక సందర్భాల్లో చెప్పాడు. దాన్ని జాగ్రత్తగా గమనించాలా. అటువంటి మతోన్మాద శక్తులకి మనం తావిస్తే ఈ దేశంలో కమ్యూనిజాన్ని రూపుమాపడానికి ప్రయత్నం చేస్తారు, మరొక ఫ్యాసిజం వైపుకి ఈ దేశాన్ని తీసుకెళ్తారని ఆనాడే కామ్రేడ్ గిరిప్రసాద్ గారు చెప్పాడు. ఇవాళ అది అక్షరాల రుజువు అవుతా ఉంది. అందుకని ఇవాళ గిరిప్రసాద్ గారి వర్ధంతి సందర్భంగా అటువంటి మతోన్మాదులకు వ్యతిరేకంగా ఇవాళ ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం కమ్యూనిస్టుల మీద ఉంది. అందుకని ఆ కర్తవ్యాన్ని తీసుకున్నాం. గిరిప్రసాద్ గారి ఆయన ఏ విధంగా ఈ పార్టీని ముందుకు తీసుకోవడం కోసం త్యాగాలు చేశాడో తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ ఆ తర్వాత కానీ ఆయన ఏ విధంగా త్యాగాలు చేశాడో దాన్ని ఈ తరానికి తెలియజేసి ఆ స్ఫూర్తితోటి ఈ జిల్లాలో కూడా మళ్ళీ బలమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించేదానికోసం ప్రజల సమస్యల మీద ప్రజా పోరాటాలు నిర్వహిస్తూ ఈ వంద సంవత్సరాల శత జయంతి ముగింపు సభలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం ద్వారా ఆ అమరవీరుల యొక్క కన్న కలల్ని వాళ్ళు ఏ లక్ష్యం కోసం అయితే పనిచేశారో ఆ లక్ష్యాన్ని పరిపూర్తి చేసేదానికోసం మనమందరం పనిచేయటమే కామ్రేడ్ గిరిప్రసాద్ గారికి మనం అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళులను తెలియజేస్తూ ఇవాళ ఇందాక సాంబశివరావు గారు చెప్పారు, ఇవాళ ఖమ్మం పట్టణం అనాదిగా కమ్యూనిస్టులు బలమైనటువంటి జిల్లా, ఇది చైతన్యవంతమైనటువంటి జిల్లా. ఇక్కడ మత ఘర్షణలు కానీ దేశంలో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మత ఘర్షణలు జరిగిన ఖమ్మం జిల్లాని, ఖమ్మం పట్టణాన్ని ప్రశాంతంగా ఉంచడంలో కమ్యూనిస్టుల పాత్ర ఉంది. కానీ వాళ్ళ కొన్ని శక్తులు ఆ పాత్ర దాన్ని, ఈ ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నాలు కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ఆటలు సాగనీయకుండా ఈ ఖమ్మం జిల్లాని, ఖమ్మం పట్టణాన్ని ప్రశాంత వాతావరణాన్ని కాపాడేదాని కోసం కమ్యూనిస్టులు సిద్ధంగా ఉన్నారు. అటువంటి ఆగడాలు దాన్ని కొనసాగనివ్వమని చెప్పేసి, అటువంటి అరాచక శక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, కామెడి గిరిప్రసాద్ గారికి అరుణారుణ విప్లవ జోహార్లు తెలియజేస్తూ, వారి ఆశయ సాధనకు మనమందరం పునర